షేర్ చేయొచ్చు గోపకాయంపై ఎంతైనా రాస్తా గోప గీయుమును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తధ్యం అది అలనాడు మానవుడు ఆకులమరిచి అన్న మూలము లేచి కొడుకు నింపక చూసే అడవిలో పరిగెట్టి బిల్లు ఎక్కుపెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను లేచి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామంలోని చదువు విరామం లేని కొడుకు ఎంటర్ చేస్తే డేటా ఇంటికే కూడా బేట పొలుగు పొట్టు లేదు పప్పు రుక్కు రాదు రిమోట్ తిప్పితే పంట మేట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ కుడముకి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ముప్పొద్దులా తింటే రోగి ఆలోచించగా సేపు ఆగి అన్న మలికమైన అది నిన్ను చంపు అన్నాడు రామన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మెదడుకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు జాంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి ఎదురక గోగాయంతో రాను బోరుగాల్లో తీసుకు